రోజు intinti Ramayanam serial episode ప్రోమోలో పార్వతి చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తనకి పార్కులో కనిపించిన ప్రణతి భరత్లే గుర్తుకొస్తూ ఉంటారు. ఇక ప్రణతి తనతో భరత్ కోసం ఏదైనా చేస్తాను, అడగడానికి మీకేం హక్కు ఉంది అన్న మాటలే గుర్తుకొచ్చి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో అక్కడికి వచ్చిన పల్లవి సీరియస్గా ఆలోచిస్తూ ఉన్న పార్వతిని చూస్తూ, ఈవిడగారు ఎంత సీరియస్గా ఉన్నారంటే పార్కులో జరిగిన సంగతి అయ్యుంటుంది. అత్తయ్య కోపాన్ని తగ్గకుండా చేస్తే ఆ కోపం అవని మీదకు మళ్ళుతుంది, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోపక్క అవనితో ప్రణతి నేను భరత్ని ప్రేమిస్తున్నాను అని చెప్పిన మాటలే గుర్తు చేసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఇంటికి రాగానే, మామయ్య గారు మీతో ఒక విషయం చెప్పాలి, భరత్ ప్రణతిలు ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, ఏం చేద్దామని అడుగుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రణతి అయితే రాజేంద్ర ప్రసాద్ కాళ్ళు పట్టుకొని, నేను చేసింది తప్పైతే నన్ను క్షమించండి నాన్న అని అడుగుతూ ఉంటుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ ప్రణతిని పైకి లేపి, ప్రేమించడం నేరం కాదమ్మా, పెళ్ళి అనేది ఒకరి ఇద్దరి ఇష్టాలతో అయ్యేది కాదు, అది అందరూ ఇష్టపడి చెయ్యాలి అని అంటుంటాడు. ఇక ఇంతలో అక్కడికి సడన్గా అక్షయ్ రావడంతో ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక పల్లవి ఎలాగైనా పార్వతీకి అవని మీద కోపాన్ని పెంచాలనుకుని తనతో చెప్తూ ఉంటుంది, నీ కూతుర్ని నీ నుంచి దూరం చేయడం కోసమే ప్రణతిని తన తమ్ముడికిచ్చి పెళ్లి చేయాలని అవని అనుకుంటుంది అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో పార్వతి చాలా కోపంగా, ప్రణతిని తన తమ్ముడికిచ్చి అవని పెళ్లి చేస్తుంటే మనం చూస్తూ ఊరుకుంటామా, ఆ అవనికి చుక్కలు చూపించేలాగా మనం కూడా ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని చెప్తూ ఉంటుంది. ఇక అందుకోసం ఎదురు చూస్తూ ఉన్న పల్లవి ఆ ప్లాన్ ఏంటో నేను చెప్తానత్తయ్య అని ఆ ప్లాన్ గురించి పార్వతికి చెప్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.